Welcome to JKJ news. ప్రజా పాలనకు పాలాభిషేకం. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా పాలనకు పాలాభిషేకం నిర్వహిస్తున్నట్లు వరంగల్ జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు తెలిపారు. 30% పీఆర్సీ అమలు చేస్తూ పెరిగిన జీతం కళాకారుల ఖాతాలో జమ చేసిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ పాలాభిషేకం నిర్వహించారు. నగరంలోని గోపాలస్వామి గుడి సమీపంలో వరంగల్ జిల్లా టీఎస్ఎస్ కళాకారులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, మంత్రులు జూపల్లి కృష్ణారావు, కొండ సురేఖ, సీతక్క చిత్రపటాలకు బుధవారం పాలాభిషేకం నిర్వహించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా 24,514 రూపాయల జీతం పనిచేస్తున్నామని అన్నారు. 30% పీఆర్సీ జీవోను గత ప్రభుత్వం వర్తింపజేసినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వలన అమలుకు నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కృష్ణారావు దృష్టికి తీసుకువెళ్లగా 24,514కు 30% పెంచి 31,863 రూపాయలు జీతం ఖాతాల్లో జమ చేశారని ఆనందం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆటపాటల ద్వారా ప్రజలకు వివరించి ప్రభుత్వానికి విధేయులుగా ఉంటామని అన్నారు. మరింత ఉత్సాహంతో పనిచేసి ప్రజలను చైతన్యవంతులను చేస్తామని అన్నారు. కార్యక్రమంలో తాళ్ల సునీల్, జూపాక శివ, ఆనందం, భరత్, యోచన, బాబు, రామనాథం, వెంకన్న, కుమారస్వామి, గణేష్, పరమేష్, శాలిని, ఝాన్సీ, హరిత, విజయ తదితరులు పాల్గొన్నారు.
అందంగా ప్రజలకు పాటల ద్వారా వివరించినటువంటి దశలో మేము ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి ఈరోజు ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతాం. మా ప్రభుత్వం మా మీద పెట్టినటువంటి బాధ్యతను, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగా మా పాటలు ఉంటాయని చెప్పని ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని గుర్తించి ఎప్పటికప్పుడు మాకు అండదండగా నిలుస్తున్నటువంటి మా స్థానిక ఎమ్మెల్యేలకు కావచ్చు, మా మంత్రులకు కానీ, ఈరోజు ముఖ్యమంత్రి మా రోజు మా సాంస్కృతిక శాఖ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారికి, బట్టి విక్రమార్క గారికి.
వర్ధిల్లాలి సాంస్కృతిక కళలు, వర్ధిల్లాలి సాంస్కృతిక సారథి. ఈరోజు వరంగల్ జిల్లా తెలంగాణ సంస్కృత సారథి కళాకారుల ఆధ్వర్యంలో మరి 2015లో తెలంగాణ సంస్కృత సారథిని ఏర్పాటు చేసి 24,514 రూపాయలు ఆనాటి ప్రభుత్వం ఇస్తే, ఈరోజు తెలంగాణ మరి రేవంత్ రెడ్డి సర్కారు మరి కళాకారుల యొక్క వాళ్ళ యొక్క పనిని గుర్తించి మరి పిఆర్సీని 31,688 రూపాయలకు పెంచడం అనేది చాలా ఆనందదాయకం. ఈరోజు వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న కళాకారులంతా కూడా మరి ఆనందోత్సవాల్లో ఈరోజు మరి ఇక్కడ సెంటర్లో పాలాభిషేకం చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. మరి కళాకారులంతా కూడా ప్రభుత్వం చేపట్టబోయేటువంటి సంక్షేమ పథకాలను
రెట్టింపు ఉత్సాహంతో.
పాఠకాలుగా మరి ప్రజల వద్దకి వారధిగా ఉంటూ ఇప్పుడు ఉన్నదానికంటే ఎక్కువ రెట్టింపు మరి ప్రజల వద్దకి ప్రజాపాలన తీసుకెళ్లే విధంగా మీ సారథులంతా కూడా ఒక వారధిగా ప్రభుత్వానికి వంచన కోసం ఉత్సుకతతోటి మరింత మరి పనితనం పెంచుకొని చేస్తాం. ఆ రకంగా ముందుకు పోయి ప్రభుత్వానికి బాసరగా నిలబడి మా కళారూపాలను ప్రజలకు అర్థమయ్యే విధంగా మరి ప్రదర్శించడం జరుగుతుంది. మరి మాకు పీఆర్సీ పెంచి మమ్మల్ని హక్కులు చేసుకున్న ప్రభుత్వానికి ప్రత్యేక వందనాలు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, బట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా మా శాఖ శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావుకి తెలంగాణ సంస్కృతి సారథి వరంగల్ జిల్లా తరఫున ప్రత్యేక వందనాలు, శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓరన్న, ఇంటింటా వెలుగులు నింపగ మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓరన్న, ఇంటింటా వెలుగులు నింప మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓయన్న. నేడు మాయన్న, ప్రజాపాలన వచ్చింది నేడు మాయన్న. పల్లెలన్నీ మురిసెను చూడు ఓరన్న, ప్రజాపాలన వచ్చింది నేడు ఓరన్న.
ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓరన్న, ఇంటింటా వెలుగులు నింపే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓయన్న.
పల్లె పల్లెల్లోన ప్రజల బాధలు చూసి ఇల్లు లేని వాళ్లకు ఇండ్ల ఇయ్యాగదిలే. ఇల్లు లేని వాళ్లకు ఇండ్ల ఇయ్యాగదిలే. ఇల్లు లేని వాళ్లకు ఇండ్లు ఇయ్యాగదిలే. లక్షలతోటి అద్భుతంగా మనకు ఇల్లు కట్టించును ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు కట్టించును
ఇందిరమ్మ ఇల్లు.
అదిగదిగో, అదిగదిగో, పల్లె పల్లెన ప్రజాహితమై సాగిండు పల్లె పల్లెన ఇందిరమ్మ రాజ్యం వచ్చింది
ఓరన్న, ఇంటింటా వెలుగులు నింపే మాయన్న, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓరన్న.